Mangalagiri పట్టణంలోని రైల్వే స్టేషన్ సమీపంలో రైలు పట్టాల పక్కన పొదల మధ్య గంజాయి మాదక పదార్థాలను విక్రయించేందుకు యత్నిస్తున్న ఇద్దరు యువకులను పట్టణ పోలీసులు బుధవారం సాయంత్రం పట్టుకున్నారు. వారి వద్ద నుంచి ఒక కిలో నాలుగు వందల గ్రాముల గంజాయిని స్వాధీనం పరుచుకున్నారు. గుంటూరు జిల్లా ఎస్పీ తుషార్ దు- దూడి ఉత్తర్వుల మేరకు north sub division D S P C H Ravikanth సారథ్యంలో పట్టణ సిఐ ఎం శ్రీనివాసరావు పర్యవేక్షణలో ఎస్ఐ షేక్ ఖాదర్ బాషా, పోలీస్ సిబ్బంది బృందాలుగా ఏర్పడి రెక్కీ నిర్వహించారు. మత్తు పదార్థాలైన గంజాయి నిల్వల గురించి నమ్మకమైన సమాచారం టౌన్ సిఐకి రావడంతో మంగళగిరి పట్టణంలోని రైల్వే స్టేషన్ సమీపంలో పొదల మధ్య గంజాయి విక్రయిస్తున్న పాత మంగళగిరికి చెందిన షేక్ మహబూబ్ సుబానీ, కాజ గ్రామానికి చెందిన దొడ్డక పవన్ కుమార్లను ఆ పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ మేరకు పట్టణ పోలీస్ స్టేషన్లో టౌన్ సిఐ ఎం శ్రీనివాసరావు మీడియా సమావేశంలో వివరాలు వెల్లడించారు.
ఈరోజు మంగళగిరి పట్టణంలో రైల్వే స్టేషన్ సమీపాన పోలీసులు స్పెషల్ ఆపరేషన్ చేసి గంజాయి విక్రయిస్తున్నారనే సమాచారం మేరకు షేక్ మాబు, పవన్ కుమార్ అనే ఇద్దరు వ్యక్తుల్ని అరెస్ట్ చేసి వారి దగ్గర నుంచి పద్నాలుగు వందల గ్రాములు గంజాయి స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈ ప్రభుత్వ ఉత్తర్వుల ప్రకారం, పై అధికారుల ఉత్తర్వుల ప్రకారం గంజాయి మీద స్పెషల్గా దృష్టి పెట్టి గత పది సంవత్సరాల్లో గంజాయి కేసులు ఎన్ని పెట్టాము, ఎంతమంది అరెస్ట్ అయ్యారనే దాని మీద డేటా బయటకు తీసి వాళ్ళల్లో ప్రజెంట్ ఎవరు యాక్టివ్గా ఉన్నారు అనే దాని మీద దృష్టి సారించడం వల్ల వీళ్ళిద్దరిని అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళే కాదు, ఇంకా మన పట్టణంలో కొంతమంది ఇంకా గంజాయి అమ్ముతున్నట్లుగా మాకు దగ్గర సమాచారం ఉంది. త్వరలో వాళ్ళ మీద కూడా గట్టి నిఘా పెట్టి పట్టుకుని అరెస్ట్ చేయడం జరుగుతుంది. తర్వాత ఈ గంజాయి తాగి ఈ విచ్చలవిడితనంగా బిహేవ్ చేసే వాళ్ళని కూడా పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చి కౌన్సిలింగ్ ఇవ్వడం జరుగుతుంది. ప్రజలు కూడా గంజాయి సమాచారం ఎవరికి ఎక్కడ ఉన్నా కూడా ఇమీడియట్గా పోలీసులకు తెలియజేస్తే దాని మీద ఫర్మ్గా యాక్షన్ తీసుకుని సీరియస్గా పోలీసులు యాక్ట్ చేయడం జరుగుతుంది. ప్రభుత్వం నుంచి కానీ పై అధికారుల నుంచి కానీ స్పష్టమైన సంకేతాలు ఉన్నాయి. గంజాయి విషయంలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించవద్దని. ఇక ఈ రోజు నుంచి కూడా గంజాయి అనేది ఒక చరిత్ర కావాలి మంగళగిరిలో. ప్రజలందరూ, మీడియా వారు, పెద్దలు అందరూ వారికి తెలిసిన సమాచారాన్ని పోలీసు వారికి అందించి గంజాయి రహిత మంగళగిరిగా ఏర్పాటయ్యే వరకు అందరం కలిసి కృషి చేద్దామని అందరి సహకారాన్ని ఆశిస్తూ సెలవు తీసుకుంటాం.